Hi friends, welcome back to my channel PRANA'S TWINS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మీకోసం బెస్ట్ ఫేషియల్ గురించి అయితే మీకు చూపించబోతున్నాను. స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. ఏ పెద్ద ఇంట్లో మనం చేసుకునేవేనండి ఇవన్నీ. పార్లర్కి వెళ్ళి చాలా ఖర్చు పెట్టేస్తాం మనం. ఇలా మనం చేసుకుంటే మన స్కిన్ మన గ్రోత్లో అయితే ఉంటుంది, మన గ్లోయింగ్ కూడా ఉంటుంది, చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఏం లేదండి, ఇదైతే చిన్న క్యారెట్ ఫేషియల్ అండి. చూడండి, మన క్యారెట్లో అయితే చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఫేస్లో చాలా గ్లో అనేది వస్తుంది, బెస్ట్ రిజల్ట్స్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మనకి కొంతమంది పింపుల్స్ వచ్చి డార్క్ స్పాట్స్ వచ్చేసి చాలా బాధపడతారు. ఒకరోజు తగ్గిద్దని నేను చెప్పను, డే బై డే మనం యూజ్ చేసుకుంటా ఉంటే ప్రతిరోజు ఫేస్కి ఇలా ఫేషియల్ స్టెప్స్ అయితే అవసరం లేదు. జస్ట్ ఊరికి అప్లై చేసుకుని ఒక 15 మినిట్స్ అలా ఉంటే అది కొంత తర్వాత క్లీన్ చేసేసుకుంటే సరిపోయిద్ది. స్లో స్లోగా డార్క్ స్పాట్స్ అనేది కూడా చాలా తగ్గిపోతాయి. డల్గా ఎవరైతే ఉందో ఫేస్ అది కూడా వాళ్ళకి కూడా గ్లోయింగ్ స్కిన్ గ్లో అవుతుంది, ఫేస్ అయితే చాలా గ్లో అవుతుంది. మనం బయటికి వెళ్ళి కన్నా ఇలా కొన్ని మనం చేసుకుంటా ఉంటే మన స్కిన్ మన హెల్తీలో ఉంటుంది, గ్లో కూడా ఉంటుంది. సో ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు క్యారెట్ అయితే పీల్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం చూసేద్దాం ప్రాసెస్ అంతా, రండి.
ఇక్కడ నేను కుక్కర్ అయితే ఒకటి తీసుకున్నానండి. నేను ఆల్రెడీ పీల్ చేసుకుని పెట్టుకున్న క్యారెట్స్ని అయితే దానిలో వేసేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మనం 2 విజిల్స్ వస్తే సరిపోయిద్దండి. మనకి క్యారెట్స్ అనేది తొందరగా స్టీమ్ అయిపోతాయి కదా, తొందరగా మెత్తబడుతుంది. ఇక్కడైతే నాకైతే మెత్తగా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. నేను ఫేషియల్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఫేషియల్ అయితే దీనిలో 4 స్టెప్స్ అనేవి ఉంటాయి. మనం స్టార్ట్ చేసే ముందల నాప్కిన్ అనేది మనం ఇలా పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫేషియల్ చేసుకునేటప్పుడు క్రీమ్ ఏదైనా ఉన్నా డ్రెస్ మీద పడి డ్రెస్ అయితే పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ బ్యాండ్ కూడా మనం పెట్టుకోవాలి. హెయిర్ అనేది ముందరకు వచ్చి చాలా డిస్టర్బెన్స్ అనిపించిద్ది, అప్పుడు మనకు చాలా చిరాగ్గా కూడా అనిపించిద్ది. మధ్య మధ్యలో పద్దాక హెయిర్కి కూడా అంటేసిద్ది క్రీమ్ అనేది. సో ఇక్కడ నేను బ్యాండ్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు క్లెన్జింగ్ అండి స్టార్టింగ్ స్టెప్ అయితే. దీనిలో మిల్క్ అండ్ క్యారెట్ అయితే యాడ్ చేసుకున్నా నేను. Milk 2 tablespoons and carrot 2 tablespoons. ఇక్కడ మనకి మిల్క్ అనేది చాలా క్లెన్జింగ్ అయితే యూజ్ అయిద్దండి. మిల్క్లో మనకి essential nutrients and lactic acid ఉండడం వల్ల ట్యాన్ అయితే రిమూవ్ అయిపోయిద్దండి. ఇంకా మాయిశ్చరైజర్ లాగా కూడా చాలా యూజ్ అయిద్ది. అంతేకాదు ఎవరికైనా డ్రై స్కిన్ ఉంటే వాళ్ళకి కూడా చాలా మాయిశ్చరైజర్గా సాఫ్ట్నెస్ అయితే వచ్చిద్ది ఫేస్లో.
యాక్నేతో ఎవరన్నా పింపుల్స్తో చాలా డార్క్ స్పాట్స్ ఉండి బాధపడతారు, వాళ్ళకి కూడా చాలా గ్లోయింగ్ అనేది వచ్చిద్దండి. డార్క్ స్పాట్స్ కూడా స్లో స్లోగా కంట్రోల్ అయితే అయిపోయిద్ది. ఇక్కడ మసాజ్ అయితే నేను స్టార్ట్ చేసుకున్నానండి. ఇలా చక్కగా స్టెప్ బై స్టెప్ మసాజ్ చేసుకుంటూ ఉంటే మన స్కిన్ టైట్నింగ్ అయితే చాలా అయిద్ది. ఇంకా గ్లోనెస్ కూడా మనకి పెరిగిద్దండి. ఏజ్ ఎక్కువయ్యే కొందికి ఏంటంటే మన స్కిన్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా మన ఇంట్లో మనం మంత్లీ ఒకసారి ఇలా స్టెప్స్ అయితే చేసుకుంటూ ఉంటే మన స్కిన్ టైటనింగే కాకుండా గ్లో కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంకా ఇలా సర్క్యులర్ మోషన్స్ ఇవి రాకపోతే జస్ట్ సర్క్యులర్ మోషన్స్ అయినా ఇచ్చుకోండి. ఇలా రౌండింగ్స్ ఇలా ఇస్తూ ఉంటే మనకి స్కిన్ అయితే బాగుంటుంది. ఐస్ దగ్గర కూడా మనకి డార్క్ సర్కిల్స్ వచ్చి చాలా ఫేస్ ఒక కలర్లో, ఐస్ దగ్గర ఒక కలర్లో ఉంటుంది. ఐస్ దగ్గర కూడా మనం చేసుకుంటూ ఉండాలండి మసాజ్ అనేది. ఫేస్ దగ్గర కూడా మనకి చాలా బ్లాక్నెస్ అనేది ఉంటుంది, అది కూడా మనం మసాజ్ చేసుకుంటూ ఉంటే తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే డబల్ చిన్స్ ఎక్కువైపోతున్నాయండి. స్కిన్ ఏజ్ ఎక్కువైపోయిందుకు కూడా డబల్ చిన్ అనేది మనకు వచ్చేసిద్ది, లూజ్ అయిపోయి స్కిన్. ఇలా డౌన్ టు అప్వర్డ్ అనేది మనం చేసుకుంటూ ఉంటే ఇంకా మనకు డబల్ చిన్ అనేది కూడా మనం తగ్గించుకోవచ్చు. మసాజ్ ఇలా అయితే చేసుకోవాలండి. ఇంకా నెక్ దగ్గర బ్లాక్నెస్ అయితే చాలా మందికి ఉంటుంది, అది కూడా పోవాలంటే ఇలా మసాజ్ చేసుకుంటూ ఉండాలి మనం. రోజు కూడా హనీలో కర్డ్ వేసుకుని కొంచెం ఇలా క్యారెట్ వేసుకుని 50 మినిట్స్ ఉంటే సరిపోయిద్దండి. ఇలా వేసుకోవడం వల్ల కూడా మనకి యూజెస్ ఉంటాయి. రోజు కుదరని వాళ్ళు డే బై డే అయినా వేసుకుంటూ ఉంటే మంచిది మనకి. ఇప్పుడైతే ట్యాపింగ్ అండ్ పించింగ్ కూడా మనకి సర్క్యులేషన్ అనేది బాగుంటుందండి బ్లడ్లో. స్కిన్ మాత్రం చాలా టైట్ అయ్యింది, మనకి గ్లోనెస్ బాగా పెరిగిద్ది. ఇక్కడైతే నేను వాటర్ అయితే తీసుకున్నానండి. దాంట్లో 5 ఐస్ క్యూబ్స్ అయితే తీసుకున్నాను. మనం ఐస్ వాటర్ ఇలా మనం ఐస్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి స్కిన్ టైట్నింగ్ అండ్ గ్లోయింగ్ కూడా వచ్చిద్ది. అంతేకాదు ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుందండి, మనకి చాలా కూల్గా కూడా అనిపించిద్ది. ఇప్పుడైతే సెకండ్ స్టెప్ అండి, ఇది స్క్రబ్బింగ్ అండి. నేనైతే వీట్ ఫ్లోర్ తీసుకున్నానండి. 2 tablespoons of wheat flour తీసుకున్నాను. ఇంకా 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మనం క్యారెట్ని పేస్ట్ చేసుకున్నాం కదా, నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను.
హాఫ్ టేబుల్ స్పూన్స్ అయితే షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఎవరైతే సెన్సిటివ్గా ఉన్నారైతే వాళ్ళు కొంచెం షుగర్ని కొంచెం గ్రైండ్ చేసుకుని రాసుకోండి. మనకి షుగర్ వల్ల కూడా స్క్రబ్బింగ్ చాలా బాగుంటుంది. Glowing and dead circle dead skin ఉంటుంది కదా, అది కూడా పోతుంది మనకి. ఈ స్క్రబ్బింగ్ అనేది డెడ్ స్కిన్ అయితే రిమూవ్ చేస్తుందండి. అంతేకాదు ఇంకా గ్లోయింగ్ కూడా చాలా పెంచిద్ది. ఇంకా బాగా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైతే షుగర్ని స్కిప్ చేసేసుకోండి. మనకి దీనిలో వీట్ ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి మైల్డ్గా స్క్రబ్బింగ్ అనేది మనకి బాగుంటుంది. ఇలా నిదానంగా చేసుకుంటూ ఉండాలండి. స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. స్కిన్ చాలా టైట్నింగ్గా కూడా అయిద్ది. ఫేస్ మీద ఏమన్నా డట్ ఉన్నా పోయిద్దండి మనకు స్క్రబ్బింగ్ చేసుకోవడం వల్ల. క్యారెట్ వల్ల అయితే మనకి చాలా యూజెస్ ఉంటాయండి. స్కిన్ మాత్రం చాలా గ్లో అయితే ఉంటుంది. డల్గా ఉన్న స్కిన్ కూడా మనకి గ్లోయింగ్ స్కిన్గా మారిపోద్దండి మనకి క్యారెట్ అప్లై చేసుకోవడం వల్ల. ఇక్కడ స్క్రబ్బింగ్ కూడా నాకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే స్టీమింగ్ అండి. స్టీమింగ్ మనకి మాత్రం పోర్స్ అనేది ఓపెన్ చేస్తుందండి. మనకి నెక్స్ట్ మసాజ్ చేసుకుంటాం కదా, ఆ మసాజ్ క్రీమ్ అనేది మనకి ఫేస్లో బాగా ఇంకిపోయి మంచి గ్లో అయితే వచ్చిద్దండి. బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా పోర్స్ ఓపెన్ అయ్యి మన ఫేస్ని మసాజ్ క్రీమ్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుని మన ఫేస్లో గ్లోనెస్ అయితే పెంచిద్ది. హెల్తీగా కూడా ఉంటుందండి స్కిన్ ఇలా స్టీమ్ ఇచ్చుకోవడం వల్ల. ఆల్రెడీ మనం అంతకు ముందల క్లెన్జింగ్ అండ్ స్క్రబ్బింగ్ చేసుకున్నాం వల్ల ఇంకా స్టీమ్ ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి white heads and black heads and మెత్తబడి తొందరగా అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను black heads and white heads అయితే తీసేసుకుంటున్నాను, మొత్తం రిమూవ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మసాజ్ క్రీమ్ అండి థర్డ్ స్టెప్ అయితే. ఇప్పుడు మసాజ్ క్రీమ్లో అయితే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ క్యారెట్ తీసుకున్నాను and 1 tablespoon of honey, 1 tablespoon of curd తీసుకున్నాను.
మనం మసాజ్ క్రీమ్ కూడా చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుందండి. దీనిలో స్టెప్స్ కూడా మనం స్టెప్ బై స్టెప్ చేసుకుంటా రౌండింగ్స్ ఇంచుకుంటా ఉంటే స్కిన్లో మనకి టైట్నింగ్ అయ్యి గ్లోనెస్ కూడా పెరిగి మంచి హెల్దీ స్కిన్ అయితే మనకు ఉంటుంది ఎప్పుడూను. మంత్లీ ఒకసారి అయితే ట్రై చేయండి. ప్రతిరోజు కొంచెం క్యారెట్ తీసుకొని హనీ కానీ కర్డ్ కానీ మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల కూడా మనకి డార్క్ స్పాట్స్ ఇవన్నీ ఉంటే తగ్గిపోతాయి. ఎవరైతే వ్రింకిల్స్తో కూడా బాధపడుతుంటారో అది కూడా చాలా మనకి తగ్గిపోద్దండి. పిగ్మెంటేషన్ కూడా చాలా తగ్గిపోయిద్ది. ఇక్కడ చూసారా, డౌన్ టు అప్వర్డ్స్ అయితే మనం మసాజ్ చేసుకోవాలి. అంతేకాదు మనకి కర్డ్ అండ్ హనీలో మాయిశ్చరైజర్ లాగా మాత్రం చాలా ఉపయోగపడిద్దండి. ఎవరైతే పింపుల్స్ ఉంటాయో ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళు ఫుల్ ఫ్యాట్ కర్డ్ని మాత్రం అవాయిడ్ చేయండి. ఇక్కడ మనం ఐస్ దగ్గర కూడా మనం ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల చాలా మనకి రిలీఫ్ అయితే ఉంటుందండి. చాలా స్ట్రెస్తో ఉంటాం కదా, ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల చాలా రిలీఫ్ అయితే వచ్చింది మనకి. ఇప్పుడైతే నేను మసాజ్ అయితే అయిపోయిందండి, నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు చేసుకుంటేనే చాలా మంచి గ్లో అయితే వచ్చిందండి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫేస్ ప్యాక్ అండి, ఫోర్త్ స్టెప్ ఇది. దీనిలో నేను శనగపిండి తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ క్యారెట్ తీసుకున్నానండి. నేను గ్రైండ్ చేసుకున్న పెట్టుకున్నాను కదా క్యారెట్, అది కూడా తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే బంజారాస్ రోజ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని యాడ్ చేసుకోండి. మనకి రోజ్ వాటర్ అనేది న్యాచురల్ ఆయిల్స్ని బ్యాలెన్స్ చేసిద్ది. అంతేకాదు డెడ్ పార్టికల్స్ నుండి కూడా మనకి ప్రొటెక్ట్ చేసిద్దండి. స్కిన్ని చాలా ప్రొటెక్ట్ చేసిద్ది అనమాట ఈ రోజ్ వాటరు. ఇప్పుడు డౌన్ టు అప్వర్డ్స్ అయితే వేసుకోండి మీరు ఫేస్ ప్యాక్ అనేది. నేనైతే ఫింగర్తో వేసుకున్నాను. కొంతమంది కావాలంటే బ్రష్ యూజ్ చేసుకున్న వాళ్ళు యూజ్ చేసుకోండి. కింద నుంచి పైకి వేసుకోవాలి, ఎప్పుడు కూడా డౌన్ టు అప్వర్డ్స్. నాదైతే ఫేస్ ప్యాక్ కూడా ఆరిపోయిందండి. 50 మినిట్స్ అయితే నేను ఆరపెట్టేసుకున్నాను. చూడండి నా ఫేస్ చాలా గ్లో అయితే వచ్చింది. ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుందండి, కంపల్సరీగా ట్రై చేయండి.
చూడండి, ఇక్కడ నా ఫేస్ అయితే చాలా గ్లో వచ్చిందండి. ఇలా 25 డేస్కి ఒకసారి చేసుకుంటే ఫేషియల్ స్టెప్స్ చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.